సంఘ కార్పొరేషన్ చైర్మన్ మేడం గారికి కూడా సాధారణంగా వేదిక తరఫున స్వాగతం పలుకుతున్నాం. కూర్చోండి madam. Okay.
My name is number is 2.14. Matra Bhashatu Ramdaya Shito Sasutatuttam Adama Paino Nityas Kamsiti Bharata. Techno School and telling Bhagavad Gita Shloka 1.5. Yangena Vasantete Purusham Purushasya Samadukha Sukham Veera Somu Tatvaya
Is 2.16. My sloka name is Bhagavad Gita Sloka. Nasato vidyate bhavo, na bhavo vidyate satah, ubhayor vidrishtam tas tva anyatatra dashbhi.
ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మాస్టర్ మైండ్ స్కూల్ తీసుకోవడం ఒక అద్భుతం సృష్టించింది. ఒక ధర్మానికి, హిందుత్వానికి ఈరోజు ఒక నాంది పలికి ప్రతి చిన్న పిల్లల గుండెల్లో ఈరోజు 108 శ్లోకాలు, జ్ఞానబోధ, గురుబోధ, మాతృబోధ, ఈ మూడు బోధలు కలిపి ఈరోజు అందించిన మాస్టర్ మైండ్ స్కూల్ యొక్క యాజమాన్యము నవనీత అండ్ సంతోష్, మరి వారి వారి యొక్క కోఆర్డినేటర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ 3 నెలలు 4 నెలలు కష్టపడ్డ అందరి ఆచార్య బృందానికి, వాళ్ళే కాకుండా కూడా ఈ రోజు ఇళ్లలో ఉండి కూడా తల్లిదండ్రులు కూడా 108 శ్లోకాలు వాళ్ళు కూడా ఇప్పటి వరకు అనుకోకుండా వచ్చి భగవద్గీత శ్లోకాలు మేము నేర్చామని చెప్పి, కానీ పిల్లలతో పాటు ఈరోజు తల్లిదండ్రులు కూడా ఇళ్లలో ఈ భగవద్గీత శ్లోకాలు నేర్పించినందుకు ఈరోజు ఎంతో బాధ్యతగా భావించి ఈ ఆలోచన రావడమే గొప్ప గొప్ప. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆంగ్లేయులుగా పాశ్చాత్య దేశం పోసుకుంటూ ఈరోజు ఎంతో పొగడగా పోతూ పబ్బులకి, డ్యాన్సులకి, రకరకాల డ్యాన్సులు చేసుకుంటూ ఇలా పిల్లలు చేస్తున్నారు. కానీ ఈరోజు భగవద్గీత నేర్పించి ప్రతి వాళ్ళ గుండెల్లో సాంప్రదాయ వస్త్రాలు కడదాం అనుకుంటాం అందరం. కానీ సాంప్రదాయ వస్త్రాలు కాదు, నిజంగా మీ గుండెల్లో సాంప్రదాయ పరంగా ఉన్న భగవద్గీత నేర్చి ఈరోజు భారతదేశానికి గౌరవకారణము, సంగారెడ్డికి గర్వకారణం. ఈరోజు మరొక్కసారి వండర్ బుక్ వాళ్ళు నగేష్ అన్న ఈరోజు బింగి నగేష్ గారు మరొకసారి రెండోసారి కూడా సంగారెడ్డికి వచ్చి ఈ వరల్డ్ రికార్డు ఈ రోజు మాకు ఇచ్చినందుకు సంగారెడ్డికి గర్వకారణం చెప్పుకుంటూ, ఇప్పుడే మా అక్క నాకు అవకాశం ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞతలు తెలుపుతూ.
కార్పొరేషన్ చైర్పర్సన్ గా సేవలు అందిస్తున్నటువంటి మేడం గారికి, భగవద్గీతకు సంబంధించిన 118 శ్లోకాలు, 118 మంది పిల్లలు సుమారుగా రమారమి 120 నిమిషాలకు పైగా వారిదైనటువంటి నవనీత మేడం గారికి వండర్ బుక్ రికార్డ్ సాధించినటువంటి ఒక బ్యాడ్జ్ కూడా శ్రీ సంతోష్ గారు ధరిస్తున్నారు. గట్టిగా చెప్పాలన్నా మేడం గారికి వండర్ బుక్ రికార్డ్ సంబంధించినటువంటి జ్ఞాపికను మరి మెడ లోపల ధారణ చేయడం జరిగింది.
సార్ కొద్దిగా వెనుకకు వెళ్ళండి.
ఉన్నారు. మనకే తెలుసు, ఒక్కసారి వాళ్ళ బొమ్మ చూస్తే ఎన్నెన్నో. కార్పొరేషన్ చైర్పర్సన్ గా సేవలు అందిస్తున్నటువంటి మేడం గారికి భగవద్గీతకు సంబంధించిన 118 శ్లోకాలు, 118 మంది పిల్లలు సుమారుగా రమారమి 120 నిమిషాలకు పైగా వారిదైనటువంటి యాజమాన్యం తరఫున గౌరవనీయ కరెస్పాండెంట్ గారు వారి యొక్క నవనీత మేడం గారికి వండర్ బుక్ రికార్డ్ సాధించినటువంటి ఒక బ్యాడ్జ్ కూడా శ్రీ సంతోష్ గారు ధరిస్తున్నారు. గట్టిగా చెప్పాలన్నా మేడం గారికి వండర్ బుక్ రికార్డ్ సంబంధించినటువంటి జ్ఞాపికను మరి మెడ లోపల ధారణ చేయడం జరిగింది.
సార్ కొద్దిగా వెనుకకు వెళ్ళండి.
ఉన్నారు. 118 viewers from the Bhagavad Gita, the mastermind e techno school పాఠశాలకు ప్రదానం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మీరందరూ అక్కడ తిలకిస్తున్నారు కాబట్టి the very happy moment. ఇక్కడ ఎంత మంచి ప్రోగ్రామ్ అయితే మనకే తెలుసు, ఒక్కసారి వాళ్ళ బొమ్మ చూస్తే ఎన్నెన్నో. పాఠశాల నిర్వాహకుల పక్షమున వారికి ఘనంగా సన్మానిస్తూ సన్మాన తదనంతర కార్యక్రమం లోపల వారి యొక్క సందేశం హరే కృష్ణ వారు ఇచ్చినటువంటి సుమారుగా 2 నెలల కృషి ఫలితంగా ఈరోజు సంగారెడ్డి లోపల.
Wonder book international India chief అందరు కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ అందరికీ, అలాగే మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం వెనకాల చాలా పెద్ద అంటే ప్రతి ఒక్కరు కూడా అనుసంధానం అన్న కార్యక్రమం చిన్న నుంచి పెద్ద వరకు, పిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు కూడా మరి ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. అట్లాగే ఈ కార్యక్రమానికి చేసిన వాసవి సంస్థకు సంబంధించిన అధ్యక్షులకి, వాసవి సంస్థకు ఉన్న అక్కలకి చెల్లెలకి అందరికీ కూడా వాళ్ళకు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి భగవద్గీత తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ప్రతి హిందూ కూడా ఇంట్లో ఉంటుంటుంది భగవద్గీత. కానీ రోజు రోజు కాలక్రమేణా స్పీడ్ ఎక్కువై, జీవిత కాలంలో స్పీడ్ ఎక్కువై, కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత అన్నీ కూడా మనం పక్కకు పెట్టే పరిస్థితిలోకి వచ్చినాం. నిజంగా చెప్పాలంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం. ఎందుకంటే మన విదేశాలకు వెళ్ళడం, అక్కడి వాతావరణం అలవాటు పడడం, అంటే అక్కడ కూడా మన వాళ్ళు అక్కడ కూడా సాంప్రదాయాలు అలవాటు పరుచుకుంటున్నారు, కానీ సమయం ఉండట్లేదు. గతంలో హరికథలు వినేవాళ్ళం, భగవద్గీత ఏడ చెప్తే ఆడికి చెవులు పెట్టి ఆడికి వెళ్ళి సమయం ఇస్తుంది. రాత్రంతా భగవద్గీత చదివితే అక్కడ రాత్రంతా కూర్చొని విని మరి తరించేవాళ్ళం. మరి అక్కడ ఉన్న పద్యాల్లో నేను కూడా శిశుమందిర్లో చదివిన, మాకు కూడా శిశుమందిర్లో భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, గీతలు కానివ్వండి, మరి పోటీ పడి చదివించేవాళ్ళు. అలాంటి సంస్కృతికి దూరం అయిపోతున్నాం, అలాంటి సంస్కారానికి దూరం అవుతున్నాం. కాబట్టి ఈరోజు మాస్టర్ మైండ్ యాజమాన్యం మరి పేరెంట్స్తో పాటు పిల్లలను కూడా కూర్చోబెట్టి మరి ఆ భగవద్గీత గురించి క్షుణ్ణంగా ఇక్కడ ఉన్న అధ్యాపకులు మరి చెప్పడం జరిగి ఉన్నది.